అందరికీ నమస్కారం. Good morning all of you. Welcome to Praja Court Media. This is Bhanu Mekala. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకో రకంగా మలుపులు తిరుగుతూ ఉన్నాయి. మరి షర్మిల ఎంట్రీ, ఆంధ్రప్రదేశ్లో షర్మిల అడుగు పెడుతుంది. ysrtp పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా బాధ్యతలు స్వీకరిస్తుంది. రేపు ఎల్లుండో బహుశా కన్ఫర్మేషన్ ఇస్తారు. మరోపక్క ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకి మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఒక చోట ఉన్న వారిని ఇంకో చోటకి ఇన్ఛార్జీలుగా ప్రకటిస్తున్నారు. మరి ఎన్నికల హడావుడి జరుగుతున్న ఈ సంగ్రామంలో మరి రకరకాల మలుపులు తిరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. మరి కొన్ని వార్తలు అయితే మన Praja Court ఛానల్ నుంచి చూద్దాం. మార్పులు మంటలు. గుడివాడ అమర్నాథ్, గోరంట్ల మాధవ్, మల్లాది విష్ణు, గొల్లబాబురావు. IT మంత్రి అన్న గుడ్డు మంత్రి అంటారు, ఆయనకు లేదు. గోరంట్ల మాధవ్ గురించి మీకు తెలుసు కదా, సంచలనం అయిపోయాడు కదా గోరంట్ల మాధవ్. మల్లాది విష్ణు గారు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గొల్లబాబురావు పాయకరావుపేట ఎమ్మెల్యే. మరి వీళ్ళ నలుగురికి లేవు. మరో 24 మందిపై వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు అవుట్. మంత్రి గుడివాడ అమర్నాథ్పై జగన్ వేటు. ఎంపీ గోరంట్ల మాధవ్కు మొండి చెయ్యి, గొల్లబాబురావుకు మల్లాది విష్ణుకు కూడా మొండి చెయ్యి. వైసీపీ ఇన్ఛార్జీల రెండో జాబితా విడుదల. మరోపక్క వైసీపీకి దాడి ఫ్యామిలీ, దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. కుమారులతో కలిసి నేడు చంద్రబాబు సమక్షంలో టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు. మరి రాజీనామాలు చూశారు కదా, ఎక్కడో చోట రోజుకు ఒక ఇద్దరు ముగ్గురు మెయిన్ క్యాండిడేట్లే రాజీనామాలు చేసేస్తున్నారు. అనకాపల్లిలో అధికార పార్టీకి భారీ దెబ్బ. బడుగులే బలి, తప్పు జగన్ది, శిక్ష ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలకు. నిధులెవరు అభివృద్ధి చేయరు, కానీ ప్రజా వ్యతిరేకత అంటూ సీటు కట్. దళిత గిరిజన ఎమ్మెల్యేల్లో తీవ్ర అసంతృప్తి. ఇప్పటికే పూతలపట్టు సత్యవేడులో కాక మంత్రి విశ్వరూప్ కుటుంబంలో కూడా ఈ టికెట్ చిచ్చు అనేది జరుగుతుంది. మంత్రులు నాగార్జున, ఆదిమూలపు సురేష్ బదిలీ. సంతనూతపాడులో సుధాకర్ బాబు ఉన్నాడు కదా, దళిత వ్యక్తి, ఆయనకు కూడా టికెట్ లేదు. ప్రజల్లో ఉన్న మాపై వ్యతిరేకత. కోట దాటని జగన్పై అభిమానమా? జనం బాధలు తెలుసుకునే ప్రయత్నం మాది. ఓట్లనే కొనే కమర్షియల్ రాజకీయం ఆయనది. కార్పొరేట్ రాజకీయంతో వ్యవస్థలు ధ్వంసం. సీఎంపై వైసీపీ ప్రజాప్రతినిధుల ఆగ్రహం. దళితుడిగా పుట్టడమే తప్ప అంటూ మరొక ఆయన తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నాడు. వైసీపీలో దళితులకు తీవ్ర అన్యాయం. పనితీరు బాగాలేదని మార్చేస్తున్నారు. వ్యతిరేకత ఉన్న అగ్రకులాల జోలికి వెళ్ళటం లేదు. ఐప్యాక్కు డబ్బులు ఇస్తే సర్వే ఫలితాలు మార్చేస్తారు. అధిష్టానంపై ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆగ్రహం. మరి ఇక్కడ రాజమండ్రి రూరల్కు చెల్లుబోయిన మంత్రి చెల్లుబోయిన గోపాలకృష్ణకి ఇచ్చారు. రాజాం నుంచి పాయకారావుపేటకు జోగులు, 5 చోట్ల వారసులకు అవకాశం. తిరుపతి, చంద్రగిరి, మచిలీపట్నం, గుంటూరు తూర్పు, రామచంద్రాపురంలో పోలవరం ఎమ్మెల్యే బాలరాజు, తెల్లం బాలరాజు భార్యకిస్తున్నారు. అరకు ఎంపీ మాధవ్కు ఈసారి అసెంబ్లీకి. వెల్లంపల్లి విజయవాడ సెంట్రల్ నుంచి బదిలీ. వైసీపీలో చేరిన బల్లారి శ్రీరాములు సోదరి. ఆ వెంటనే హిందూపురం లోక్సభ టికెట్, ఇన్ఛార్జీల మార్పుపై ఆగ్రహ జ్వాలలు. ఇలా ఉంది పరిస్థితి. రాష్ట్రంలో మార్పులు మంటలుగా వేడివేడిగా ప్రస్తుతం ఉంది. ఎందుకంటే ఒక చోట ఉన్న వాళ్ళకి ఇంకో చోటకు పంపిస్తున్నారు. మరి అక్కడ టికెట్లు లేని వాళ్ళకేమో మరి వాళ్ళేమో అసంతృప్తి సెగలనే వ్యక్తం చేస్తున్నారు. మరొక కొన్ని న్యూస్ చూద్దాం. వైసీపీలోకి వంగవీటి, ఈ వార్త నిజమో కాదో మరి మనకైతే తెలియదు, కానీ గత 3-4 రోజుల నుంచి ఈ వార్త సర్క్యులేషన్ అవుతుంది బాగా, వైసీపీలోకి రాధా ఎంట్రీ అని. మరి మీ అందరికీ తెలుసు, రాధా వంగవీటి రంగా గారి కొడుకు వంగవీటి రాధా గారు మరి ప్రస్తుతం గతంలో వైసీపీలోనే ఉన్నారు, వైసీపీలో చురుగ్గా పనిచేశారు. మరి కొన్ని విభేదాల కారణంగా ఆయన వైసీపీని విభేదించి టీడీపీలో జాయిన్ అయ్యారు. టీడీపీలో జాయిన్ అయిన తర్వాత కూడా ఆయన కొంతకాలం యాక్టివ్గా పనిచేశారు. వైసీపీ అధికార పార్టీ పైన విమర్శల వ్యాఖ్యలు చేశారు. మరలా కొంతకాలంగా ఆయన మరి కొడాలి నాని, వల్లభనేని వంశీకి ఇద్దరికి మంచి సన్నిహితుడు. మరి వారిరువురు మరలా వంగవీటి రాధాని వైసీపీలోకి రీఎంట్రీ ఇవ్వాలని చెప్పి ఆయనకి సెంట్రల్ సీట్ను కేటాయించాలని చెప్పి మంచి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి అందులో ఎటువంటి నిజం ఉందో, ఎటువంటి వాస్తవం ఉందో మరి మనకైతే తెలియదు. ఈ వార్త అయితే సర్క్యులేషన్ అవుతుంది, వైసీపీలోకి వంగవీటి రాధా. మరి చూద్దాం ఎంతవరకు ఏం జరుగుతుందో. మరి రాధా గారికి ఆలోచించాల్సిన సమయం ఇదే అని చెప్పి ఒక పోస్ట్ కూడా సర్క్యులేషన్ అవుతుంది. మీరు టీడీపీలో ఉండకూడదండి, టీడీపీ మీ నాన్నగారిని చంపింది టీడీపీ పార్టీలో ఉన్న కొంతమంది పెద్ద మనుషులు, ఆనాటి గవర్నమెంటు, మీరు వెళ్ళకూడదని చెప్పి మరి ఆలోచించాల్సిన సమయం ఇదే. వంగవీటి రాధాకి ఆలోచించాల్సిన సమయం ఇదే. అంటే మీరు ఏ పార్టీలో ఉంటారు, ఏ పార్టీలో ఉండటం మీరు కరెక్ట్ అని చెప్పి ఒక పోస్ట్ అయితే సర్క్యులేషన్ అవుతుంది. మీ తండ్రి రంగా గారు కాపుల ఆరాధ్య దైవం. మీ తండ్రి రంగా గారిని చంద్రబాబు దగ్గరుండి చంపించాడు. రంగా నెత్తుటి మరకల మీద విజయవాడ గడ్డ మీద టీడీపీ రాజకీయంగా ఎదిగింది. రంగాను నమ్ముకున్న వారిని కేసులు పెట్టించి బెదిరించి వ్యాపారాలు లాక్కొని విజయవాడ నుంచి పారిపోయేలా చేశారు. మీ తండ్రిని చంపిన పార్టీలో మీరు ఉంటే కాపు జాతి హర్షిస్తుందా? కాపులంటే చంద్రబాబుకి ఎంత ద్వేషమో మీ తండ్రి రంగా హత్య నుంచి ముద్రగడ కుటుంబాన్ని వేధించిన వరకు చూస్తూనే ఉన్నారు. రాధా గారు మేల్కోలండి, సమయం లేదు. కాపు జాతి భవిష్యత్తు కోసం చంద్రబాబు విష కౌగిలి నుంచి బయటికి రండి అని ఒక సర్క్యులేషన్ ఇది 2-3 రోజులుగా మన లోకల్ గ్రూప్స్లో సర్క్యులేషన్ అవుతుంది. రాధా గారు మీరు టీడీపీలో ఉండటం కరెక్ట్ కాదని, మీ తండ్రిని చంపింది టీడీపీ గవర్నమెంటే, కాపులకు కాపు జాతిని దగ్గరకు రానివ్వడు చంద్రబాబు గారు, కాపులంటే చంద్రబాబు గారికి పడదు, ఆనాటి రంగా గారి నుంచి ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం వరకు ఇది రుజువైందని కాపు నాయకులు ఈ రకంగా రంగా గారిని కొంచెం హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే మన టీడీపీలో ఉండకూడదు మనం అని చెప్పి ఆయన హెచ్చరిస్తున్నారు. అంటే పరోక్షంగా వైసీపీలోకి రండి అని చెప్పి ఇది వైసీపీ వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ఏమో మేబీ. మరి రంగా గారు, అదే రాధా గారు వైసీపీలో ఉంటారా, వైసీపీలో ఉండి సెంట్రల్ ఎమ్మెల్యే నుంచి పోటీ చేస్తారా, లేకపోతే టీడీపీలోనే ఉంటారా, లేదంటే జనసేన వైపు మొగ్గు చూపుతారా అనేది ఒక 4-5 రోజుల్లో తెలుస్తుంది. మరొక వార్త చూద్దాం. జనంలోకి బాబు, మరోపక్క వైసీపీ అధిష్టానం ఎమ్మెల్యేని మారుస్తూ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటే మరోపక్క షర్మిల ఆంధ్రప్రదేశ్లోకి రీఎంట్రీ ఇస్తుంది. ఈ కోణంలోనే జనంలోకి బాబు ఫ్యామిలీ అంతా పర్యటనలోనే, మరోపక్క చంద్రబాబు నాయుడు కుటుంబం అంతా జనంలోకి ఎలా వెళ్ళాలి, జనంలోకి మనం ఎలా జనంలోకి జనం నాడిని ఎలా పట్టుకోవాలి, ఎటువంటి పథకాలను పెట్టాలి, ఎలా మనం ప్రజలను అట్రాక్ట్ చేయాలి, జనంలోకి ఎలా వెళ్ళి అధికార పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను అరాచకాలను ఎలా మనం తిప్పికొట్టాలన్న నినాదంతో మరి జనంలోకి బాబు ఫ్యామిలీ అంతా పర్యటనలో. కొత్త సంవత్సరంలో భారీ రూట్ మ్యాప్ సిద్ధం, యాత్రలకు ప్లాన్ చేసిన ఇంటిల్లిపాది బాబు బహిరంగ సభలు, 5న కనిగిరిలో షురు, మంగళగిరిలో లోకేష్ ప్రదక్షిణ, విజయనగరంలో భువనేశ్వరి ఓదార్పు. ఇలా ఫ్యామిలీ అంతా జనంలోకి బాబు అనే ఈ కార్యక్రమంతో ఫ్యామిలీ అంతా లోకేష్ గారు, భువనేశ్వరి గారు, చంద్రబాబు గారు ఇలా మొత్తం బహిరంగ సభలు, మరి అధికార పార్టీని తిప్పికొట్టేలా రకరకాలుగా చేస్తున్నారు బహిరంగ సభలు ఇవన్నీ పెట్టి. చూద్దాం చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యూహాలు ఎలా అమలవుతాయో మరొక చూద్దాం, మరొక వార్త చూద్దాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్నికలు ఇంకొక 100 రోజుల్లో ఉంటాయనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఎన్నికల హడావిడి మరి ఒక 100 రోజులైతే మరి కొత్త గవర్నమెంట్ వస్తుందా, లేదంటే వైసీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా మనకైతే తెలియదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు, పారిశుద్ధ్య కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు ఇలా అన్ని చోట్ల స్టేట్ వైడ్గా ధర్నాలు చేస్తున్నారు. మరి మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు 8వ రోజుకు చేరిన మున్సిపల్ కార్మికుల సమ్మె తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలి. సిఐటియు మండల కార్యదర్శి మహేష్. మరి మహేష్ గారు కార్మికులకు అండగా ఉంటూ కార్మికులు 8వ రోజుకు చేరుకున్నటువంటి ఈ సమ్మెకు మరి వారు అండగా ఉంటూ ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు మహేష్ గారు. మరి పోలీసుల వారి అత్యుత్సాహం నడుమ మరి వారి సమ్మెను విరమించాలని చెప్పి పోలీసు వారు ఒత్తిడి చేసి అక్కడ కొంత తోపులాట జరిగింది. ఆ కోణంలో మహేష్ గారికి తీవ్ర గాయాలయ్యి మొన్నంతా ఒక 2 రోజులు హాస్పిటల్లో ఉన్నారు. మున్సిపల్ కార్మికుల సమ్మె 8వ రోజు చేరిన నేపథ్యంలో ఈరోజు వెలగపూడి సచివాలయంలో చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు సఫలమవుతాయని ఆశిస్తున్నామని చెప్పి ఆయన అన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ వాటర్ కరెంటు సప్లై కూడా బంద్ చేస్తామని చెప్పి మున్సిపల్ కార్మికులు హెచ్చరిస్తున్నారు. మరి చూద్దాం వీరి న్యాయపరమైన డిమాండ్లు ప్రభుత్వం తీరుస్తుందా, లేదంటే మరలా ఏం చేస్తుంది, లేకపోతే వీళ్ళని బెదిరిస్తుందా, మరి బెదిరించి వీళ్ళ ధర్నాలని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుందా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది చూడాలి. మరొక వార్త చూద్దాం. మరి ఎన్నికల కమిషన్ 9, 10 తేదీల్లో రాష్ట్రానికి కేంద్ర ఎన్నికల కమిషన్ బృందం వస్తుంది. సార్వత్రిక ఎన్నికల సన్నద్ధతపై కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు మరోమారు ఏపీ అధికారులతో సమావేశం కానున్నారు. ఇందులో భాగంగా ఈ నెల 9, 10 తేదీల్లో సిఈసి బృందం రాష్ట్రానికి రానుంది. సిఈసి రాజీవ్ కుమార్ నేతృత్వంలో ఎన్నికల కమిషన్లు అనూప్ చంద్రపాడే, అరుణ్ గోయల్ కూడా రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. ఏపీ సిఎస్, డీజీపీ సహా జిల్లా కలెక్టర్, ఎస్పీలతో ఈ బృందం సమావేశం కానుంది. 2024 ఓటర్ల జాబితా రూపకల్పన, ఓటర్ల జాబితాలో మార్పులు, అవకతవకల అంశం, ఈవీఎంల ఫస్ట్ లెవెల్ చెక్పై మరోసారి సమీక్షించనున్నారు. రాజకీయ పార్టీలు ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారంపై ప్రత్యేకంగా సమీక్షించినటువంటి సమాచారం. అక్రమ మద్యం, నగదు అక్రమ రవాణా, చెక్ పోస్టుల ఏర్పాటు, శాంతి భద్రతల అంశంపై చర్చించనున్నారు. మరి చూద్దాం, ఇప్పటివరకు ఇవి హాట్ హాట్గా ఉన్నటువంటి మార్నింగ్ న్యూస్లో మనం చదువుతున్నాం. మరి చూద్దాం ఏమవుతుందో. షర్మిల మరి రేపు కీలకంగా ప్రకటన చేసే ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ysrtp మా అధ్యక్షురాలు ys షర్మిల కాంగ్రెస్లో విలీనం అవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపడుతుంది. మరొక వైఎస్ఆర్సీపీ కొంతమంది ఎమ్మెల్యేలు కూడా షర్మిల వెంట ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఒక ప్రచారం జరుగుతుంది. మరోవైపు చంద్రబాబు ప్రజల్లోకి వెళ్తున్నారు బహిరంగ సభల ద్వారా. మరోవైపు జనసేన పవన్ కళ్యాణ్ తన వ్యూహాలు, తన పొత్తు. మరో విధంగా మరి వంగవీటి రాధ అదొక సంచలనమైనటువంటి విషయం. మరి ఇవన్నీ ఏం జరుగుతుందో ఏంటో చూడాలంటే మరో కొంత టైం వెయిట్ చేయాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుందో. మరి ఈ రోజుకి ఇవి వార్తలు. మరి thank you so much.